జగన్మోహన్ రెడ్డి వైసీపీ నాయకుల అరాచకాలకు వ్యతిరేకంగా తెలుగుదేశం పార్టీ టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేశ్ పూరించిన నాదమే శంఖారావం అని prakasham జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నూకసాని బాలాజీ అన్నారు. ఒంగోలులోని టీడీపీ కార్యాలయంలో శనివారం మధ్యాహ్నం ఆయన మీడియాతో మాట్లాడారు. ఇప్పటికే యువగళం పాదయాత్ర పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందల ఇరవై రోజుల పాటు ముప్పై ఒక్క వేల మూడు వందల రెండు కిలోమీటర్ల మేర నారా లోకేశ్ పర్యటించిన విషయాన్ని గుర్తు చేశారు. యువగళం పాదయాత్రలో నారా లోకేశ్ పర్యటించిన నియోజకవర్గాల్లో శంఖారావం కార్యక్రమం నిర్వహించబోతున్నట్లు తెలిపారు. ఈ నెల పదకొండు నుండి రాష్ట్ర ప్రజలకు భరోసా కల్పించేందుకు నారా లోకేశ్ రాష్ట్ర వ్యాప్తంగా శంఖారావం కార్యక్రమం చేపడుతున్నారని అన్నారు. ఇందులో భాగంగా రానున్న నలభై యాభై రోజుల్లో నూట ఇరవై అసెంబ్లీ నియోజకవర్గాలలో నారా లోకేశ్ పర్యటించనున్నారు. ఒక్క రోజులో మూడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో శంఖారావం కార్యక్రమం జరుగుతుందని, శంఖారావం ద్వారా ఆయా ప్రాంతాల్లోని ప్రజల సమస్యలను ఇంటరాక్టివ్ సెషన్స్ ద్వారా నోట్ చేస్తారన్నారు. శంఖారావం ద్వారా బాబు హామీ భవిష్యత్తుకు హామీ కార్యక్రమంలో ప్రకటించిన సూపర్ సిక్స్ పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్లి రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలకు తెలుగుదేశం పార్టీ అందించనున్న సంక్షేమ పథకాలను చేరవేస్తారని తెలిపారు.
లోకేష్ బాబు గారు తన యువగళం పాదయాత్ర ఇరవై రెండు రోజుల పాటు ఈ రాష్ట్రంలో మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు అద్వితీయమైన పాదయాత్ర జరిపి ఈ రాష్ట్రంలోని ప్రజల సాధక బాధకాలు తెలుసుకొని ఈ రెండు వందల ఇరవై రోజులు లోకేష్ బాబు గారు ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ నాలుగున్నర సంవత్సరాల సంవత్సరాల పైబడి జరిగినటువంటి అరాచకాలు, దుర్మార్గాలు, దౌర్జన్యాలు, ప్రతిపక్ష పార్టీల్ని రాక్షసంగా అణిచివేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి సాహస కృత్యాలు పేద ప్రజల్ని ఎలా రాచి రంపాన పెట్టింది. ఈ రెండు వందల ఇరవై రోజులు తన మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్ల పాదయాత్రలో ప్రజలకు కళ్ళగట్టినట్టు చూపించటం, ప్రజలకు కూడా లోకేష్ పాదయాత్రకు సంఘీభావంగా రాష్ట్రం అంతా కూడా లోకేష్ వెంట మేమున్నామంటూ ప్రజలు బ్రహ్మరథం పట్టిన తీరు. అయితే లోకేష్ గారి పాదయాత్ర చూసినటువంటి, యువగళం పాదయాత్ర చూసిన జగన్మోహన్ రెడ్డి గారు తన ప్రభుత్వానికి, తన పార్టీకి ముప్పు వాటిల్లుతుంది, ఈ రాష్ట్ర ప్రజలు తనను గద్దె దింపేటువంటి పరిస్థితులు ఏర్పడతాయి, ఎక్కడ చూసినా లోకేష్ గారి పాదయాత్ర అద్భుత విజయాలను సాధిస్తుంది, జనమంతరూ తండోపతండాలుగా నీరాజనాలు పలుకుతున్నారు, యువ నాయకుడి వెంట ఉత్సాహంతో ఉరకలేస్తున్నారు. ఈ పరిస్థితి ఎలాగే కొనసాగితే తన భవిష్యత్తు అంధకారం అవుతున్నటువంటి ఒక ఆలోచనతో, దుర్మార్గమైనటువంటి ఎత్తులతో దీన్ని ఆపాలన్నటువంటి కుట్రతో కృత కృతనిశ్చయంగా చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా స్కిల్ డెవలప్మెంట్ కేసులో అరెస్ట్ చేయటం, తద్వారా కొంత చంద్రబాబు నాయుడు గారిని ఈ అక్రమ కేసు నుంచి బయటకు తీసుకొచ్చే క్రమంలో ఈ యువగళ పాదయాత్ర కొంత విరామం రావటం, తిరిగి యువగళం పాదయాత్రను ఆయన ముగింపు సదస్సు విజయనగరం సదలో జరపటం, అక్కడ కూడా జనం ఆ విజయోత్సవ సభకు నీరాజన పలకటం మనం అందరం చూశాం. అయితే ఏదైతే పూర్త పాదయాత్ర పూర్తి చేయాలని అన్ని ప్రాంతాలను కలి తిరగాలనుకున్నారో తిరగాలనుకున్నారో జనం కలవాలనుకున్నారో ఆగిపోయిన పరిస్థితుల్లో దాన్ని తిరిగి కొనసాగించడానికి లోకేష్ గారు శంఖారావం పేరుతో రేపు ఇచ్చాపురం నుండి శంఖారావాన్ని ప్రారంభిస్తున్న సందర్భం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అరాచకాలపై లోకేష్ పూరించినటువంటి రెండో విడత ప్రోగ్రాం, ఆ నినాదం, ఆ నాదం, ఆ శంఖారావం. ఒకటి, ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి లేదా వైఎస్ఆర్సీపీ నాయకుల అరాచకాలకు వ్యతిరేకంగా తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి మరొక శంఖారావానికి తెరలేపి రేపటి నుంచి ఇచ్చాపురం నుంచి ప్రారంభిస్తున్నారు. ఏదైతే యువగళం పాదయాత్రలో లోకేష్ బాబు పర్యటించకుండా మిగిలిపోయినటువంటి ప్రాంతాల్లో ఈ జగన్మోహన్ రెడ్డి గారి దౌర్జన్యాల దుర్మార్గాలను ప్రజల దృష్టికి, కార్యకర్తల దృష్టికి తీసుకురావటం, ప్రజలతో మరొకసారి ఇంటరాక్ట్ అయ్యి జరుగుతున్న దుర్మార్గాల్ని, భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్లో ఒక ప్రజా పరిపాలనని, ఒక రాజ్యాంగబద్ధ పరిపాలనని నిర్మించుకోవటానికి, ఒక ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకోవటానికి, ఈ రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజల, ప్రత్యేకించి బడుగు బలహీన వర్గాల ప్రజలను కాపాడుకోవటానికి తిరిగి శంఖారావాన్ని పూరిస్తూ మిగిలిన ప్రాంతాల్లో ఉన్నట్టు పార్టీ కార్యకర్తలు, నాయకులు, ప్రజల సాధక బాధకాలు తెలుసుకుంటే వారితో ఇంటరాక్ట్ అయ్యి వారి సమస్యల్ని విని భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీని ప్రజల దగ్గరకు తీసుకెళ్లేటువంటి కార్యక్రమం. ఈ రెండు వందల ఏదైతే ఇరవై రోజులు పాదయాత్ర జరిగిందో ఆ పాదయాత్ర ఫలితం లోకేష్ బాబు గారు మొన్న జరిగినటువంటి రాజమండ్రి మహానాడులో ఆరు సూపర్ సిక్స్ పథకాలను తీసుకొచ్చారు. చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మీద నిరుద్యోగులను కాపాడుకుంటానికి నిరుద్యోగ భృతి కల్పించి రెండు వేల రూపాయలు ఇస్తే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత నిరుద్యోగ భృతిని తీసేశారు. రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్పి సరైన ఉద్యోగాలు కల్పించకుండా ఆ ఉద్యోగాల పేరుతో వాలంటీర్స్ని ఏర్పరచుకొని తన పార్టీకి ప్రభుత్వ సొమ్ముతో బూత్ ఏజెంట్లుగా నిర్మి నిర్ణయించుకుని నిర్ణయించిన పరిస్థితి, నియమించుకున్న పరిస్థితి కూడా. ఇది తప్పు. మేము యువకుల్ని, నిరుద్యోగులను కాపాడుకుంటాం. భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్లో ప్రతి నిరుద్యోగ యువతకి తోడుగా ఉంటాం. వారికి ఉద్యోగ ఉద్యోగాలు వచ్చే వరకు ప్రతి నిరుద్యోగి మూడు వేల రూపాయల నిరుద్యోగ భృతి కల్పిస్తామని మేనిఫెస్టోలో రిలీజ్ చేసే మేనిఫెస్టోలో ఇది ఒక అంశంగా పెట్టి ఇరవై లక్షల మంది నిరుద్యోగులకు ఐదు సంవత్సరాల్లో ఇరవై మంది నిరుద్యోగ ఇరవై లక్షల మంది నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పడం జరిగింది. స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ పెట్టి చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా అరెస్ట్ చేసిన కేసు, ఆ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్లు లక్షల రెండు లక్షల మందికి ట్రైనింగ్ ఇచ్చి డెబ్బై వేల మంది ఉద్యోగాలు పొందేటువంటి మహద్భాగ్యం కల్పించిన స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ అనేక మంది పేద వర్గాలు, రైతులు, మహిళలు, చాలా చాలీ చాలని కుటుంబాలు, రెక్కాడితే డొక్కాడినటువంటి కుటుంబాల బిడ్డలు ఇతర దేశాల్లో చదువుకొని ఉద్యోగాలు పొంది ఈరోజు కోటీశ్వరుల లక్షాధికారులుగా మెలిగేటువంటి పరిస్థితి కల్పించినటువంటి చంద్రబాబు నాయుడు గారు తిరిగి అలాంటి ఒక బ్రహ్మాండమైన పరిస్థితి రావాలంటే తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకొచ్చి నిరుద్యోగ యువతకి ఉద్యోగాల కల్పన, నిరుద్యోగ భృతి కల్పించి వారందరినీ కూడా హక్కును చేర్చుకుంటే పథకానికి రూపుదిద్దుకోవటం యువగళం పాదయాత్ర ద్వారా మీ అందరికీ సవినయంగా మనవి చేస్తున్నాను. అదేవిధంగా మహిళలకు ఇచ్చినటువంటి తల్లికి వందనం కానీ, ఆడబిడ్డ నిధి కానీ, లేదా బీసీలకి రక్షణ చట్టం కానీ, లేదా మహిళలకి గ్యాస్ సిలిండర్ ఉచితంగా మూడు సిలిండర్లు, రై ఆర్టీసీ బస్సులు ఉచిత బస్సు ప్రయాణం, రైతులకు నిధి, ఇవన్నీ కూడా ఒక ఆరు పథకాలు తీసుకోవడం కారణం ప్రజల్లో లోకేష్ బాబు తిరిగిన తర్వాత తన పాదయాత్రలో యువగళంలో వచ్చే ప్రజలతో వచ్చినటువంటి ఆ ఇంటరాక్షన్ వలన, వారితో చర్చించడం వలన రాష్ట్రంలో ప్రజలు పడుతున్న బాధలను అర్థం చేసుకున్న యువనాయకుడు. యువగళం పాదయాత్రకు ముందు లోకేష్ వేరు, యువగళం పాదయాత్ర తర్వాత లోకేష్ వేరు. ప్రజానాయకుడు అయ్యాడు, ప్రజల సమస్యలు అర్థం చేసుకున్నాడు, సాధక బాధకాలు తెలుసుకున్నారు. ఒక ప్రజానాయకుడు నాయకుడు అంటే ఎలా ఉండాలో, ఎలా జనం దగ్గరికి వెళ్ళాలో, జనం సమస్యలు ఏంటో తెలుసుకొని ఒక పరిణితి చెందిన నాయకుడిగా తయారైనటువంటి లోకేష్ బాబు గారు తన రెండు వందల ఇరవై రోజుల పాదయాత్రలో ఒక గొప్ప నాయకుడిగా తయారయ్యాడు. ఆ పాదయాత్రతో దురదృష్టవశాత్తు జగన్మోహన్ రెడ్డి యొక్క దుర్మార్గాల వలన చంద్రబాబు నాయుడు గారు జైలుకి వెళ్తే ఆ జైలు ఆ సమస్యల్లో కొంత యువగళం పాదయాత్రగా తాత్కాలిక ఆట విడుపు జరిగినా తిరిగి మరలా మిగిలిన ప్రాంతాల్లో ప్రజల్ని కలుసుకొని ప్రజలతో చర్చించి ముచ్చటించి ఇంటరాక్ట్ అయ్యి రాష్ట్ర సమస్యల్ని, ప్రజలు పడుతున్న బాధను తెలుసుకొని మరో పాదయాత్రకి శ్రీకారం చుడుతున్నటువంటి శంఖారావం నినాదం అందరితో ఇంటరాక్ట్ కావడం దీని ప్రధాన ఉద్దేశం. రేపటి నుంచి బిగించేస్తున్నారు. వారు యువగళం పాదయాత్ర ఉత్తరాంధ్రలో కొనసాగించాలనుకున్నా కూడా ఈ అక్రమ అరెస్టు ఆగిపోయింది. అక్కడి నుంచి మళ్ళీ బిగించేసి రాష్ట్ర ప్రజలకు ఒక భరోసా ఇవ్వడానికి సంసిద్ధవుతున్న యువగళం పాద ఈ యొక్క శంఖారావాన్ని విజయవంతం చేయటానికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, ప్రజలు సంసిద్ధంగా ఉండాలని, ముందుకు రావాలని, ఈ రాక్షస దౌర్జన్య దుర్మార్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని గద్దె దింపడానికి ప్రతి ఒక్కరూ యువ నాయకుడు, రాష్ట్ర ప్రజల భవిష్యత్తు నాయకుడు లోకేష్ బాబుకు మద్దతు ఇవ్వాలని, ఈ శంఖారావం పూర్తి స్థాయిలో విజయవంతం కావాలని కోరుకుంటూ ఈ శంఖారావానికి రాష్ట్ర వ్యాప్తంగా యువకులు, నిరుద్యోగులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, ప్రత్యేకించి బడుగు బలహీన వర్గాల ప్రజలు లోకేష్ బాబు బాస్ బాబు గారికి బాసటగా నివాళిగా నిలవాలని కోరుకుంటున్నాను.